అందరికీ హాయ్ అండి. వర్షాకాలంలో మొక్కలు చూడండి ఎంత చక్కగా పెరిగాయో. మొత్తం ఇది మొత్తం ఫ్లవర్సేనండి. చక్కగా ఫ్లవర్ గార్డెన్ ఇది. చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. అసలు బుద్ధుడి విగ్రహం అయితే ఇట్లా మొత్తం క్లోజ్ అయిపోయింది. అసలు కనను కూడా కనబడట్లేదు అస్సలు. ఇది చూడండి, ఇది ఎంత పెద్దగా వచ్చిందో ఆకు. అసలు ఇది ఎంత బలంగా వచ్చాయి మొక్కలన్నీ. ఇప్పుడే సీతమ్మ వారి జడ పువ్వులు వస్తున్నాయి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది భలే ఉంటుందండి, మక్మల్ క్లాత్ లాగా ఉంటుంది ఇది. గోరింట పూలు ఇవి. చూడండి ఎంత ముద్దగా భలే చక్కగా పూసాయి ఇవి. ఈ వైలెట్ కలర్ పూలు ఇవి ఏంటో మరి పేరు నాకు తెలియదు, కానీ ఇవి కూడా భలే చక్కగా చెట్టు నిండా పూస్తాయండి. సైడ్ నుంచి కొమ్మలు చూడండి ఎట్లా వస్తున్నాయో ఇవి.